మండల కేంద్రంలో గుమ్మిడిదలలో 20 లక్షల సిఎస్ఆర్ నిధులతో సీసీ రోడ్లు శంకుస్థాపన. పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మిడిదల మండల కేంద్రంలో సిపిఆర్ నిధులతో సీసీ రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు పటాన్చెరు శాసనసభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారు. జడ్పీటీసీ కుమార్ గౌడ్, సీనియర్ నాయకులు CGR trust chairman Chimmula Govardhan Reddy, Vijayabhaskar Reddy, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, ఎంపీటీసీ పద్మ కొండలరెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మహమ్మద్ హుసేన్, మొగులయ్య, మద్దుల బాలరెడ్డి, దేవేందర్ రెడ్డి, ఆకుల సత్యనారాయణ, పొన్నాల శ్రీనివాసరెడ్డి, ఆంజనేయులు యాదవ్, తుడుం రవి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మండలం గుమ్మడిదల విలేజ్లో సీసీ రోడ్లకు పని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో సిఎస్ఆర్ ఫండ్, మరి ఇండస్ట్రీస్ వారి సహాయ సహకారాలు తీసుకొని ఈ సీసీ రోడ్లు నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. సీసీ రోడ్ విషయం ఒక్కటే కాకుండా రేపు 21 రోజు గిట ఎంపీడీఓ ఆఫీస్, కొత్తగా ఏర్పడ్డ ఎంపీడీఓ ఆఫీస్ గిట పూర్తి స్థాయిలో సిఎస్ఆర్ ఫండ్ నుంచి నిర్మాణం చేయడం జరిగింది. అది గిట 21 రోజు ఇనాగ్రేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ పూర్తి స్థాయిలో ప్రజల అవసరాల మేరకు సిఎస్ఆర్ ఫండ్ కానీ, బిల్డర్స్ కన్స్ట్రక్షన్ వారి కానీ నియోజకవర్గ స్థాయిలో కోట్ల రూపాయలు పెట్టి మనం అభివృద్ధి ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. ప్రభుత్వం ఒక పక్క అయితే సిఎస్ఆర్ ఫండ్ ఒక పక్క, రెండింటిని జోడించి నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి పరచడంలో ముందుకెళ్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో కుమార్ గౌడ్ జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, స్థానిక మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ మెంబర్లు, స్థానిక పెద్దలు అందరికీ ధన్యవాదాలు. పత్రిక.